శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం. భ్యో నమః, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక అద్భుతమైనటువంటి kattlu vippe mantram గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ kattlu vippe mantram ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే, ఇది స్వచ్ఛంగా గురు గోరఖ్నాథ్ వారి మంత్రము. ఇది సిద్ధి చేయవలసిన పని కూడా లేదు. కానీ మనము 108 సార్లు లేదా 1008 సార్లు ఈ మంత్రాన్ని చేస్తే ఈ మంత్రం సిద్ధిస్తుంది. చాలా శక్తివంతమైనటువంటి మంత్రము, అద్భుతమైనటువంటి ఇది అఘోర శాబర మంత్రం కాబట్టి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని మనము శుద్ధి చేసుకున్నట్టయితే మనకు వేసేటటువంటి కట్లను మనము తొలగించుకోవచ్చు. అలాగే వ్యాపారంకు వేసినటువంటి కట్లు కానీ, ఇంటికి వేసినటువంటి కట్లు కానీ, ఎలాంటి కట్లైనా సరే ఈ మంత్రం ద్వారా మనము తొలగించుకోవడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నటువంటి kattlu vippe mantram కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ మంత్రం ఉపయోగపడుతుంది. మనకు ఎన్నో రకాలుగా వ్యాపారం చేసేవారికి వ్యాపారం నడవకుండా చేయడం కానీ, అలాగే ఉద్యోగంలో ఆటంకాలు రావడం కానీ, ఇంటికి కట్లు వేస్తారు అంటే ఇంటికి బందీ చేస్తారు. ఇలాంటి ఇంట్లో వారి ఎవరికి కూడా సుఖశాంతంగా ఉండరు. ఇంట్లో కొట్లాటలు, అలాగే రోగాలు బారిన పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మనకు వ్యాపారం చేస్తే నష్టం రావడం, వ్యాపారంలో ఎంతో మంచి అవుతున్నటువంటి వ్యాపారము సడన్గా ఆగిపోవడము, అలాగే అనారోగ్యంతో బాధపడము వ్యాపారం, అలాగే మనకు పాములు, తేళ్ళు ఇలాంటి విష జంతువులతో భయము, నిద్రలో కలలు రావడం, ఇలాంటివన్నిటికి కూడా ఈ మంత్రం బాగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని మొదటగా మనము మన పూజా మందిరంలో నిత్య పూజార్చన ఎలా అయితే చేస్తామో అదేవిధంగా మన ఇష్టమైన దేవుడికి పూజ చేసిన తర్వాత 11 అగరబత్తీలు వెలిగించాలి. ఒక శుద్ధమైన నెయ్యి దీపాన్ని వెలిగించి ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు కానీ లేదా 1008 సార్లు కానీ చేస్తే బాగుంటుంది. తక్కువలో తక్కువగా 108 సార్లు చేస్తే మంత్రం సిద్ధిస్తుంది. ఆ తర్వాత మంత్రాన్ని ప్రయోగించుకోవచ్చు. మొదటగా మీరు అమావాస్య కానీ లేదా పౌర్ణమి నాడు కానీ ఆదివారం నాడు కానీ ఈ మంత్రాన్ని చేయండి. తర్వాత మీరు ఎప్పుడైనా కూడా ఈ మంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ మంత్రాన్ని ఏ విధంగా ఉపయోగించాలంటే ఒక 11 అగరబత్తీలు తీసుకొని ఈ మంత్రాన్ని 11 సార్లు 21 సార్లు మంత్రించి ఆ అగరబత్తీల పైన ఊది మీరు వ్యాపార స్థలంలో వెలిగించినట్టయితే, అలా 11 రోజులు చేసినట్టయితే వ్యాపారంలో వేసినటువంటి కట్లు తొలగిపోతాయి. అది కాకుండా నిమ్మకాయలు ఒక 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయల పైన ఈ మంత్రాన్ని 21 సార్లు అభిమంత్రించి ఈ నిమ్మకాయలను షాప్కు ముందుగా కోసేసి అటు ఇటు వేసి ఆ తర్వాత ఆ షాపు వ్యాపారం ఎవరైతే చేస్తారో ఆ వ్యాపారి పైనుంచి కింది వరకు 3 సార్లు దిగతూడ్చి ఆ నిమ్మకాయలను కోసి చెట్లలో కానీ లేదా నీటిలో కానీ పారవేస్తే ఈ మంత్రం వలన ఈ కట్లు తొలగిపోయి వ్యాపారం అనేది మెల్లమెల్లగా వృద్ధి చెందుతుంది. అలాగే మనిషికి ఎలాంటి భయం కలిగినా కూడా ఈ నిమ్మకాయలు 5 నిమ్మకాయలు కానీ లేదా 11 అగరబత్తీలతో కానీ ఈ మంత్రాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఏ విధంగానైనా సరే ఈ మంత్రాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ప్రతిరోజు 5 సార్లు ఈ మంత్రాన్ని చదువుకొని బయటికి వెళ్ళినా కూడా మనకు ఎలాంటి కష్టం అనేది రాకుండా ఉంటుంది. చాలా శక్తివంతమైనటువంటిది. మనకు వేసే కట్లన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి దేవతా కట్లు కూడా తొలగించేటటువంటి అద్భుతమైనటువంటి ఈ గురు గోరఖ్నాథ్ శాబర మంత్రం కాబట్టి శక్తివంతమైంది, అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఈ మంత్రం ఏ విధంగా ఉంటుంది అంటే, అల్ కోలో, బల్ కోలో, జల్ కోలో, థల్ కోలో, ధర్తీ ఆకాష్ కోలో, చల్తా హవా యోగి కోలో, గర్ వ్యాపార్లో కోలో, గడి బయట బనియా కోలో, జో ఇతునా నా కోలే తో గురు గోరఖ్నాథ్ లాజే మేరా కోలో, నా కోలే తో గురు మచేంద్రనాథ్ की లాలే, కాజ్ వ్యాపార్ చలే నా చలే తో శివ్ की జటా టూట్ భూమి పై పడే, శబ్ద సాచా పిండ్ కాంచ, పూర్వ మంత్ర ఈశ్వరవాచ, సతనామాదేశ్ గురువు కా. చాలా శక్తివంతమైనటువంటి గురు మచ్చేంద్రనాథులు ఉన్నటువంటి మంత్రం కాబట్టి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని భక్తిపూర్వకంగా మీరు 108 సార్లు లేదా 11 సార్లు, 21 సార్లు చేసుకున్నట్టయితే శక్తివంతంగా పనిచేస్తుంది. మరి ఈ వీడియో మంత్రాన్ని డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఈ మంత్రాన్ని అందరూ కూడా చేసుకొని మీకున్నటువంటి బాధలు తొలగించుకోవాల్సిందిగా ఆ భగవంతుని గురు మచ్చేంద్రని ఆదేశిస్తూ శ్రీ గురుదేవాయ నమః, శ్రీ గురుదేవాయ నమః, శ్రీ గురుదేవాయ నమః.